హలో అందరికీ, welcome to Puttapaga Manjula YouTube channel. ఇది లాంగ్ వీడియో ఎక్కడంటే దిల్సుఖ్ నగర్లో ఉన్న ప్రియదర్శిని పార్క్. లాంగ్ వీడియో పోస్ట్ చేశానని చెప్పినా కదా, కానీ లేట్ అయిపోయింది. ఎందుకంటే వీక్లీ వన్స్ ఒక long video, daily long videos చేయడానికి కుదరదు కదా, అందుకని నేను వీక్లీ వన్స్ ఒకటి పెట్టుకున్నా. సో ఇది ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత పోస్ట్ చేయాల్సిన టైం వచ్చింది కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. లేట్ అయిపోయినా కానీ వీడియో పెట్టడం మాత్రం పక్కా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ లోన్కి రాగానే నా చిట్టి తల్లికైతే చిన్న చిన్న బటర్ఫ్లైస్ కనిపించినాయి, క్యూట్ క్యూట్గా వాటి కోసం వెతుకుతుందనమాట. బటర్ఫ్లైస్ చిన్న చిన్న గార్డెన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ మధ్య తిరుగుతున్నాయి బటర్ఫ్లైస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ బటర్ఫ్లైస్ వెతికి అయిపోయిన తర్వాత కొంచెంసేపు సరదాగా వాటితో ఆడుకున్నది. అది అయిపోయిన తర్వాత ఇంకొంచెం ముందరికి వస్తే ఒక చిన్న కోటలాగా మస్తు కట్టిండ్రు. ఇది కట్టెలతోనే కట్టినట్టే అనిపిస్తుంది, కానీ కట్టెలతోనే కట్టలేదు, అసలు ఏంటో ఇది అలా సెట్ చేశారు. చిన్న కోటలాగా ఉంది, పైన మొత్తం ఒక మంచి డిజైన్తోనే కట్టిండ్రు. కింద మాత్రం మళ్ళీ కూర్చోడానికి కుర్చీ, వెనకటి కాలాన ఉంటాయి కదా రాజుల కాలాల, సో అట్లా చేసిరనమాట, బాగుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా కన్నయ్యకి పతంగులు ఎగరేయడం అంటే చాలా ఇష్టము. సో వాటి కోసము గార్డెన్లోకి పతంగి తెచ్చుకొని మరీ ఎగరేస్తున్నాడు. ఇంకా ఇక్కడ ఒక రాళ్లతో నిర్మించిన శిల్పము, ఇదేంటో తెలీదు కానీ శిల్పం లాగానే ఉంది, చాలా బాగుంది. నా చిట్టి తల్లకైతే అస్సలు భయం ఉండదు, ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళమంటే వెళ్తుంది. దాని మీద నించుంది చూడు ఒక్కతే. మా కన్నయ్య నించోమంటే అసలు ఫుల్ భయపడిండు, కిందే ఉండి పతంగులు ఎగరేసుకుంటాను.
ఇంకొంతసేపు ఆడించిన తర్వాత దిగమంటే అస్సలు దిగట్లేదు, పైనే ఉండాలని లొల్లి చేస్తే ఇంకొంతసేపు ఆడించి దింపించినాం ఎట్లాగో అట్లాగా, మళ్ళీ కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి. ఇంకా దిగిన తర్వాత కొంచెం ముందరికి వస్తుంటే ఇక్కడ మొత్తం పార్కింగ్ ఎక్కువగా గ్రీన్ ప్లేసే ఉంటుంది అనమాట. చుట్టూ చెట్లు, మధ్యలో గార్డెన్ కూడా ఉంటుంది. కూర్చోడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది, ప్లేస్ బాగుంటుంది. చుట్టూ పచ్చటి చెట్లు ఉంటాయి కాబట్టి లొకేషన్ చాలా మంచిగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ మా కన్నయ్యకి పతంగులు ఎగరట్లేదని ఒకటే గోల వేస్తుంటే వాళ్ళ డాడీ వెతికి వెతికి ఈ ప్లేస్కి తీసుకొచ్చిండనమాట. కొంచెం ఎత్తుండే ప్లేసు, కొంచెం గాలి వస్తే పతంగులు ఎగురుతాయి అని చెప్పి ఇక్కడికి తోలుకొచ్చి చేయించినా కూడా అస్సలు ఎగరట్లేదు. పాపం కొంచెం బాధపడిండు. ఇంకా వాడి బాధను చూడలేక ఇంక ఇక్కడ తోలుకొచ్చినాం. మళ్ళీ కొంచెం డైవర్ట్ చేసి ఇక్కడ ఎక్కువగా పిల్లలు ఆడుకునేటివి, పెద్దవాళ్ళ ఎక్సర్సైజ్ చేసుకునేటివి కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మా పాపని చేయమంటే నించుంది, భయపడింది. భయపడుతూ అట్లే నించుంది. ఇంకా పక్క పిల్లలు ఎట్లా చేస్తుర్రో అని చూడమని చెప్తే వాళ్ళని చూసి అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా పిల్లలతో అయ్యేటట్లు లేదని ఇంక ఇక్కడ మా వారు ట్రై చేస్తున్నారనమాట. ఎక్సర్సైజెస్ అన్నీ చేయడానికి ట్రై చేస్తాడు మ్యాక్సిమము. డైలీ ఎక్సర్సైజ్ చేస్తే ఇట్లా మా వారిలా ఉంటారు, చేయకపోతే నాలా ఉంటారు. అన్నీ ఎక్సర్సైజెస్ చేస్తారు. నాకు ఎక్సర్సైజెస్ పబ్లిక్లో చేయాలంటే కొంచెం భయము, తను మాత్రం అన్నీ ట్రై చేస్తుంటాడు అనమాట. వాళ్ళకి సిగ్గు అంటూ ఏం ఉండదు కదా బాయ్స్కి. ఇక్కడ ఇది ఏంటంటే ఇది వార్మప్ లాగా పనిచేస్తుంది. ఇదేమో నడుములకి బోన్స్ బాగా ఫ్రీగా అవ్వడానికి. నన్ను కూడా చేయమంటే ఎట్లా ట్రై చేసిన కానీ బాగుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది లెగ్స్కి సంబంధించిన అనుకుంటా. ఇవన్నీ వార్మప్లు, బోన్స్ ఫ్రీ అవ్వడానికి, బాడీ మొత్తం ఫిట్నెస్గా ఉండడానికి చేయాల్సి ఉంటుంది. మస్తు ఉంటుంది. ఇంకా అన్నీ చేయడానికి టైం లేదని చెప్పి వచ్చేసినాము. చాలా లేట్ అయిపోతుంది, పిల్లలకి ఆకలిస్తుంది అంటే బ్రేక్ తీసుకున్నాము. కొంచెం బయట పల్లీలు తీసుకొని ట్రై చేసినాము, టేస్ట్ బాగుండే. ఇక్కడ ఇంకా కొంతసేపు ఆడించి వెళ్దామని ఇక్కడ ఇదేంటి జారుబండ కదా, ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పటి గుర్తుకొస్తున్నాయి. పిల్లలు హ్యాపీగా ఫీల్ అయినరు ఇవన్నీ చేయించినందుకు. ఫస్ట్ టైం వీడియోని చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియో చూసినందుకు చాలా thanks. Skip చేయకుండా చూసినందుకు thank you so much అనమాట. ఇంకా వీడియో ఇంకా ఎక్కువ లెంత్ చేయడానికి ఇష్టం లేదు, ఎందుకంటే ఎక్కువ లెంత్ చేస్తే బోరింగ్గా ఫీల్ అవుతారు కదా. అందుకనే లాంగ్ వీడియోస్ మరి లాంగ్గా కాకుండా మరి షార్ట్గా కాకుండా ఉండాలని ఇట్లా కొద్దిసేపే పెట్టినమాట. Thank you so much అందరికీ. బాయ్.